ఆవిడంది బ్రహ్మగారి వంక చూసి, దీన్ని నాతో మందర పర్వతానికి తీసుకెళ్తున్నాను. ఆయన ఆశ్చర్యపోయాడు. అమ్మా, పెద్ద పులిని మందర పర్వతానికి తీసుకెడతావా అన్నాడు. అవును, పెద్ద పులి అయితేనే నా అనుగ్రహానికి నోచుకుంది, దీన్ని తీసుకెళ్లి శంకరుడికి బహూకరిస్తాను. నీ ముచ్చట నేనెందుకు కాదంటానమ్మా, తీసుకెళ్ళు అన్నాడు. ఆమె అంతఃపురానికి వెళ్ళింది, పెద్ద పులి కూడా అంతఃపురానికి వెళ్ళింది. బయట ఉండమని ఆవిడ లోపల ఏకాంత మందిరంలోకి వెళ్ళి శంకరుడి పక్కన కూర్చుంది. శంకరుడు ఇలా చూసి ఓ నవ్వు నవ్వాడు. కాళీ అన్నందుకు ఇంత ఉద్ధత, ఆ శరీరం వదిలిపెట్టి ఈ శరీరం పొందావా అని అమ్మవారి వంక నవ్వాడు. శివ, అసలు ఈ శరీరం ఎందుకు వదిలానో, నల్ల రంగు తొడుగు ఎందుకు వదిలానో మీకు తెలుసు, నాకు తెలుసు, చాలు. ఎందుకని అది కౌశికీ రూపాన్ని పొంది శుంభనిశుంభుల్ని వధిస్తోంది, వింధ్యపర్వతం మీద కూర్చుంది. ఏదో ఇద్దరు కొంతసేపు సంతోషంగా మాట్లాడుకున్నారు. లోకములను రక్షించడమే వాళ్ళ మాటలు. భ్రౌభుగ్నీ కించిద్ భువన భయభంగ వ్యసనిని అంటారు శంకరాచార్యులు వారు. లోకములను ఎలా రక్షించాలన్న ఆలోచనలో ఎప్పుడు భ్రుకుటి ముడివేసి ఉంటారట వాళ్ళు. వాళ్ళకంతకన్నా ఆలోచించడానికి ఏముంటుంది? భ్రౌభుగ్నీ కించిద్ భువన భయభంగ వ్యసనిని అంటారు శంకరాచార్యులు వారు. లోకములను ఎలా రక్షించాలన్న ఆలోచనలో ఎప్పుడు భ్రుకుటి ముడివేసి ఉంటారట వాళ్ళు. వాళ్ళకంతకన్నా ఆలోచించడానికి ఏముంటుంది? ఆలోచించడానికి కొడుకు ఉద్యోగం రాలేదని బెంగ, కూతురు పెళ్ళవలేదని బెంగ. మూకశంకర్లు హేరంబీచ గుహీచ హర్షభరితం వాత్సల్య మంకూరయన్ మారద్రోహిణి పురుషే సహభువం ప్రేమాంకురం ఎంజయన్ అంటారు. అమ్మ, నీకు బెంగ పెట్టుకోవడానికి అసలు ఏ విషయం ఉంది కనుక? పెద్ద కొడుకు చూస్తే హేరంబుడు. లోకంలో తల్లి మొదటి కొడుకుని కనగానే అనుకుంటుందిట, వీడు బాగా వృద్ధిలోకి వచ్చి మంచి పదవిలు పొంది డబ్బు సంపాదించి పేరు ప్రఖ్యాతి లోకంలో అందరికీ ఉపకారం చేసేవాడన్న కీర్తి పొంది ఊరుకోకూడదు. మా ఆయన్ని గుండెల్లో పెట్టుకు చూసుకోవాలి, ఎప్పుడు నాన్నగారి పక్కన ఉండాలి. అంతేగాని వాడు ఎంత సంపాదిస్తే మాత్రం ఎప్పుడో తప్ప అసలు నాన్నగారి దగ్గరికే రాకపోతే, జన్మాంతరంలో ఒక్కసారి నాన్నగారు పడుకుంటే వాడు కాళ్ళు పట్టకపోతే వాడు ఎక్కడో ఉన్నాడనో తృప్తి అంతే కొడుక్కి. ఏడు దానివల్ల ఉపయోగం కాదు. పుత్రగాత్ర పరిశ్వం గొప్పదంటోంది, పరిష్వంగం గొప్పదంటోంది. అంటే నేను ఏదో కారణాల చేత కొంచెం దూరంగా ఉన్న కొడుకుల్ని విమర్శిస్తున్నానని మీరు అనుకోవద్దు. ఎప్పటికైనా వాళ్ళు తండ్రి వద్దకు చేరుగాక అని కోరుకుందాం. కాబట్టి అన్నిటికన్నా ఐశ్వర్యం ఏమిటంటే కొడుకుని చూడగలగడం. రోజూ ఓసారి కొడుకుని చూడడం, కొడుకుతో కలిసి అన్నం తినడం తండ్రికి గొప్ప అదృష్టం కింద చెప్తుంది శాస్త్రం. ఆ వయస్సులో తండ్రికి ఉండే ఆనందం అలా ఉంటుంది, కాదనడానికి మనమేవరం? కాబట్టి అమ్మా, నువ్వు కన్న పెద్ద కొడుకున్నాడే విఘ్నేశ్వరుడు, ఆయన ఎప్పుడూ తండ్రిని వదలడు, తండ్రి పక్కనే ఉంటాడు. అలాగని ఏ పని పాడు లేక తండ్రి సంపాదించిందని అనుభవించేవాడు కాడు. ఆయనంతటా ఆయనగా విఘ్నాధిపతి, సిద్ధి బుద్ధి ఇవ్వగలిగిన వాడు, విద్యాగణపతి, మహానుభావుడు. అయినా తండ్రి దగ్గర అంత అణకువగా ఉంటాడు. హేరంబేచ గుహీచ. రెండవవాడు మహాజ్ఞాని సుబ్రహ్మణ్యుడు, ఆత్మగుహయందుంటాడు, తనలో తాను రమిస్తూ ఉంటాడు, నిత్య బ్రహ్మచారి, దేవసేనకంతటికీ కూడా అధిపతి, ఇంద్రుడంతటి వాణ్ణి రక్షిస్తూ ఉంటాడు. ఇక నీ భర్త, లోకంలో ఏ పురుషుడైనా ఒక వయసు వచ్చిన తర్వాత పెళ్ళెందుకు చేసుకుంటాడు అంటే మనసులో పొటమరించిన కామాన్ని ధర్మంతో ముడివేసుకుని సంతానాన్ని పొందడానికి చేసుకుంటాడు. మీ ఆయనో మన్మధుణ్ణి కాల్చేశాడు. అటువంటి ఉత్తముడైన పురుషుణ్ణి నువ్వు తపస్సు చేసి పెళ్లి చేసుకున్నావు, అంత గొప్ప భర్త. ఇంకా నీకు ఏముందమ్మా? నీకేం లేదు అసలు ఆలోచించడానికి. మరి నువ్వేం చేస్తుంటావమ్మా అంటే మూకశంకర్లు అన్నారు, ఆవిడ గురించి ఆలోచించుకోవడానికి ఆవిడకేం లేదు, కానీ వీళ్ళ గురించి వీళ్ళకి ఎన్నో సమస్యలు ఉన్నాయి మనుష్యులకు. వీళ్ళకి బుద్ధినిచ్చాను, ఒక్కసారి నా దగ్గరికి వచ్చి అమ్మా అంటే చాలు వీళ్ళని ఆదుకుందామని ఎదురు చూద్దామంటే వీళ్ళు నా దగ్గరికి రాకుండా వాడి దగ్గరికి వీడి దగ్గరికి పోతారే. పోనీ అమ్మ నువ్వే ఆదరించచ్చుగా, వీళ్ళకి బుద్ధినిచ్చానుగా, పిలవకుండా ఎలా ఆదరిస్తాను? పురుషార్థం.
అందుకని ఆనంబ్రేషు జనేషు పూర్ణ కరుణా వైదగ్ధ్యముత్తాలయ అంటారు.
కాబట్టి వాళ్ళిద్దరూ మందర పర్వతంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చుని మాట్లాడుకోవడానికి ఏముంటుంది వాళ్ళిద్దరి మధ్య విషయం
అంటే లోకాలని అనుగ్రహించడం గురించి మాట్లాడుకుంటుంటారు.